Hi, welcome to S A S T V. నేను మీ సుప్రియ. పన్నెండేళ్ల నాటి సమాధి, తవ్వే కొద్దీ బంగారం, ఇదేంటనుకుంటున్నారా? మరి వివరాల్లోకి వెళ్దాం. పన్నెండేళ్ల నాటి సమాధి మధ్య అమెరికా పనామాకు వంద మైళ్ళ దూరంలో కనిపించింది. దీన్ని చూసి శాస్త్రవేత్తలు షాక్ అయ్యారు. ఇంత బంగారమా, ఇదేంటి అంటూ ఆశ్చర్యపోయారు. సమాధిలో బంగారం తవ్వే కొద్దీ బయటపడింది. అలాగే కొన్ని వస్తువులు కూడా అందులో కనిపించాయి. అవన్నీ ఆశ్చర్యాన్ని కలగజేశాయి. దుస్తులు, బ్రాస్లైట్లు, ఉంగరాలు, అలాగే తిమింగలం యొక్క పన్ను మొదలైనవి కనుగొన్నారు శాస్త్రవేత్తలు. కొక్లే సంస్కృతికి చెందిన ఉన్నత స్థాయి వర్గానికి చెందిన ప్రభువు సమాధిగా దీనిని గుర్తించారు పరిశోధకులు. ఇక్కడే మరో ముప్పై రెండు డెడ్ బాడీల అవశేషాలను కూడా వారు గుర్తించారు. ఇది ఉన్నతమైన ప్రభువు యొక్క డెడ్ బాడీ కాబట్టి వారు ఆచారాలు నిర్వహించి ఉంటారని అనుకుంటున్నారు శాస్త్రవేత్తలు. అప్పటి ఆచారాల ప్రకారం ఈ ముప్పై రెండు మందిని బలి ఇచ్చి ఉండవచ్చని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఎల్కానో ఆర్కియాలజికల్ పార్కు పరిధిలో శాస్త్రవేత్తలు బంగారు కళాఖండాల సంపదను చూశారు. Foundation director doctor Julia Mayo ఈ పురావస్తు పరిశోధనలకు నాయకత్వం వహిస్తున్నారు. రెండు వేల ఇరవై రెండులో పురావస్తు ఉద్యానవనంలో త్రవ్వకాలను ప్రారంభించినట్లు సాంస్కృతిక మంత్రిత్వ శాఖలోని జాతీయ వారసత్వ డైరెక్టర్ లినెట్ మ్యాండోనోగ్రో వెల్లడించారు. సమాధిలో లభించిన బంగారు కళాఖండాలు ఆర్థిక విలువ మాత్రమే కాకుండా చారిత్రాత్మక, సాంస్కృతిక ప్రాముఖ్యతను కూడా కలిగి ఉన్నాయని మ్యాంటెనెగ్రో స్పష్టం చేశారు. మంత్రిత్వ శాఖ ఎల్కానో ఆర్కియాలజికల్ పార్కును క్రీస్తు శకం ఏడు వందలలో నిర్మించిన ఒక నెక్రోపోలిస్గా అభివర్ణించింది. తర్వాత క్రీస్తు శకం వెయ్యిలో వదిలివేయడం జరిగిందని తెలిపింది. పనామా నగరానికి నైరుతి దిశలో సుమారు వంద మైళ్ళ దూరంలో ఉన్న కొక్లే ప్రావిన్స్లో ఉన్న ఈ పార్క్ పురాతన నాగరికతలకు, వారి ఖనన ఆచారాలకు నిదర్శనంగా నిలుస్తోంది. ఇవండి ఇవాల్టి వింత విశేషాలు. మరిన్ని విశేషాలు చూడాలనుకుంటే మా సాస్ టీవీని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.